హాయ్ గైస్, నమస్తే, welcome back to our channel Explore with Veda. So guys, గుర్తున్నారు కదా నారాయణ అన్న. సో శ్రీ లక్ష్మీ శారీ సెంటర్ నుంచి అయితే మాట్లాడుతున్నాను నేనైతే ఇప్పుడు. అండ్ లాస్ట్ టైం మనము బిఫోర్ సంక్రాంతి ఒక వీడియో చేయడం జరిగింది. వీళ్ళ దగ్గర వచ్చేసి కుర్తీస్ చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అయితే ఉన్నాయి. వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ మీకు బ్రాండ్స్ కావచ్చు, అలాగే త్రీ పీసెస్ సెట్స్ కూడా చాలా బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట. అండ్ అందరూ కూడా అఫర్డ్ అఫర్డ్ చేసే ప్రైజెస్లో వీళ్ళు తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా సో లాస్ట్ టైం వచ్చిన వీడియోస్కి రెస్పాన్స్ అంతా ఇంత కాదు, చాలా మంచి కాంప్లిమెంట్స్ వచ్చేసాయి అందరి దగ్గర నుంచి కూడా. మంచి కలెక్షన్ చూపించారు, బడ్జెట్లో చూపించారు వేద గారు అని చెప్పేసి మంచి కాంప్లిమెంట్స్ వచ్చేసాయి. సో ఇవాళ నేను వచ్చేసాను అనమాట. అన్న కొత్త కలెక్షన్ తెప్పించాడు. చాలా వరకు ఇంటర్నేషనల్ బ్రాండ్స్తో వచ్చేసారు. ఇంటర్నేషనల్ బ్రాండ్స్ అంటే అరే వేద గారు స్టార్టింగ్లో మాకు అంత తక్కువలో చూపించారు కదా, మరి ఈసారి ఏంటి ఎక్కువ ప్రైజెస్లో చూపిస్తున్నారు అని మాత్రం అనుకోవద్దు. చాలా రీజనబుల్ కాస్ట్తో తీసుకురావడం జరిగింది అన్నట్లు. ఇంకా సో ఇంకెందుకు ఆలస్యం, నా మాటలు ఎందుకు, అన్న మాటల్లోనే మొత్తం కలెక్షన్ అంతా తెలుసుకుందాం. ఎలా ఉన్నాయి ఏంటి అండ్ ప్యాటర్న్ ఎలా ఉంది అని చెప్పేసి కంప్లీట్గా ఎక్స్ప్లోర్ చేయబోతున్నామండి. అండ్ అడ్రస్ వచ్చేటప్పటికి మనకు శ్రీనివాస్ నగర్ సెకండ్ క్లాస్ మెయిన్ రోడ్లో అయితే వస్తుంది, రిలయన్స్ మార్ట్కి వెళ్ళే దారిలో అనమాట. లాస్ట్ టైం కూడా మీకు విజువల్గా చూపించాను. అండ్ ఇప్పుడు కూడా మీకు జస్ట్ ఆ కాంటాక్ట్ నెంబర్ అయితే ఇస్తాను. ఆల్మోస్ట్ వచ్చారు కాబట్టి తెలిసే ఉంటుంది. కొత్తగా వచ్చే వాళ్ళు అన్న కాల్ చేసుకోరండి. అండ్ హోల్సేలర్స్ కూడా ఎవరైతే ఇంట్లో కూర్చొని రీసేల్ వ్యాపారం చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే welcome చెప్తున్నారు అన్నట్లు. ఇంకా సో మీరు ఇక్కడ స్టాక్ తీసుకుని వెళ్ళి మీరు అమ్ముకోవచ్చు అన్నట్లు, ఇంకా కొద్దిగా మార్జిన్ తీసుకొని అమ్ముకోవచ్చు అన్నట్లు. ఇంకా without any further delay let's get into video. So guys, వీడియోలోకి వెళ్ళే ముందు చూడండి, మీరు చూస్తున్నట్లయితే ఈ బాక్స్ లో బ్యాంగిల్స్ అయితే ఉన్నాయండి. బ్యాంగిల్స్ అలాగే పసుపు కుంకుమ అనమాట. సో ఆడవాళ్ళు చాలా పవిత్రంగా భావించే బ్యాంగిల్స్ కుంకుమ అనమాట. ముఖ్యంగా ఇవి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు శుభకార్యాలకు కానీ అలాంటి చోట ఇస్తూ ఉంటారు ఇవన్నీ కూడా. అలాగే ఇక్కడ నారాయణ ఏంటంటే వెయ్యి రూపాయలు పర్చేస్ చేసిన మహిళలకు, అంటే వెయ్యి రూపాయలు బిల్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఈ విధంగా చూడండి బ్యాంగిల్ సెట్ విత్ పసుపు కుంకుమ. సో తోబుట్టులకి ఎలా ఇస్తామో ఆ విధంగా ఇస్తున్నారు అన్నట్లు. చాలా మంచి విషయం. ఈ థాట్ అయితే ఎవ్వరూ ఇంతవరకు పెట్టలేదు అనమాట. ఒక మంచి థాట్ అన్న ఇది.
అంతే మేడం. ఇప్పుడు మన షాప్కి వచ్చిందంటే అభిమానించి వస్తారు. వాళ్ళని మన చెల్లెలుగాను మన అక్కగాను చూసుకోవాలా. వాళ్ళ తగ్గట్టుగా మనం అన్ని చూపించి మంచిగా ఉండాలమ్మా ఇది మాదిరి చెప్తాము. ఎందుకంటే మనం నమ్మి పాపం ఎక్కడెక్కడి నుంచి వస్తారు.
అవును.
ఒక ఆవిడ ఆడికి నుంచి వస్తాను, తాడిపత్రి నుంచి, ఎక్కడెక్కడ లాంగ్ నుంచి వస్తారు. ఏదో అన్న ఆఫర్ పెట్టినట్టు చేస్తాం, అన్న ఏదో పెట్టినట్టు చేస్తాం, తీసుకుందామని వస్తారు. మనం బడ్జెట్ కూడా మనం తక్కువలో ఇచ్చేది కాకుండా వాళ్ళు వచ్చినందుకు ఆనందంగా పోయినట్టు మనకు కూడా మంచి జరుగుతుంది అని ఒక ఆశ మేడం, అంతే నాకు. ఎందుకంటే ఇప్పుడు కస్టమర్ వస్తానే ఏది చూపిద్దాము, ఏది చేద్దాము, ఏ ఇప్పుడు ఒక మూడు వందల చీర తీసుకుని ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు అంటే అట్లా కాదన్నా ఇట్లా కాదన్నా ఇదంతా మన దగ్గర ఉండకూడదు. వస్తానే రెండు వేలు చీర ఎనిమిది వందలు పడాలా అన్న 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 ఇదిగో వెయ్యి రూపాయల చీర నాలుగు వందలు పడాలి అయ్యే అలా అన్న ఏం నా ఇది అన్నట్టు అన్ని బియర్స్ ఇది నాకు ఇది నాకు ఇది నాకు ఇది నాకు అది పోత పోత మళ్ళీ ఇది కూడా ఇచ్చేసేలా.
ఇష్టంగా తీసుకోవాలి వాళ్ళు. అదే వాళ్ళు వెయ్యి రూపాయలు బిజినెస్ ఏదైనా కొనుక్కోవాలనుకుంటే
ఇప్పుడు ఇవి నేను పదివేల పదివేల నూట పదహారు మందికి ఇవ్వాలని అనుకున్నాను మేడం.
పదివేల నూట పదహారు మందికి.
పదివేల నూట పదహారు మంది. ఇందులో కూడా మనం గాజులు కూడా బ్రాండెడ్, మనకి ఏది అన్ని బ్రాండెడ్ ఉంటాయి మనం అన్ని. దో గోపురం కుంకుమ కుంకుమ పసుపుతో దగ్గర బ్రాండెడే. ఇంకా మేడం గాజు సెట్లు వర్క్ మేడం. ఇంకో
మంచి బ్యాంగిల్స్ కూడా ఇస్తున్నాం అన్న.
ఓ మేడం మంచిది. ఇది బేగం బజార్లో నా ఫ్రెండ్ ఉంటే మంచి గాజులు అంటే బాక్స్ దగ్గర వేసేసిన మేడం. ఇది బాక్స్ అంతా వన్ ట్వంటీ రూపీస్ బాక్స్ వస్తుంది, గాజులు వస్తుంది మేడం. చూడండి madam, different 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 two two వస్తుంది, టూ ఫోర్ వస్తుంది, two six, two eight, different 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 ఉండాలా.
Okay.
చూడు మేడం, ఏ ఒక్కరు వచ్చిన వాళ్ళు, ఏ ఒక్కరు మన షాప్కి వచ్చిన వాళ్ళు సంతోషంగా ఇంటికి పోవాలా. ఎవరన్నా కానీ మన యూట్యూబ్ ఛానల్ చూసి వాళ్ళ లక్ష్మీ శారీ సెంటర్కి పోవాలన్నా కూడా వాళ్ళ భర్త పర్మిషన్ తీసుకోవాలా, వాళ్ళ అత్త పర్మిషన్ తీసుకోవాలనుకోవాలా. లక్ష్మీ శారీ సెంటర్ ఏ ఫస్ట్ ఆ పిల్లల దగ్గరికి పో అన్నట్టు ఉండాల. ఇది చీరలకు కానీ డ్రెస్సుకు కానీ నేనే మేడం పిల్లోని.
ఇంతకు ఓకే, ఇంతకు పిల్లోడు ఎవరేడా?
అట్లా కాదు మేడం, అందరికీ పిల్లోని. ఏమే పెద్దోళ్ళకి తమ్ముడిని, చిన్నోళ్ళకి అన్నని అంతే. ఇక్కడ స్టోరీ అది.
సరే
మనమంతా ఒక కుటుంబంలో భావించుకొని మనం కూడా వ్యాపారం చేసుకుంటాం మేడం, దాంట్లో ఏముండదు.
సరే. సో చూసారు కదా, ఒక వినూత్నమైన థాట్ అన్నమాట. చాలా సాంప్రదాయంగా పద్ధతిగా ఇట్లా ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే కలెక్షన్ లెక్ స్టార్ట్ అయిపోదాం.
షాప్కి వచ్చే కస్టమరు మహిళలు వచ్చిన వాళ్ళు సంతోషంగా పోతే చాలు.
ఓకే.
క్వాలిటీ బాగుండి మనకు ఏది ఇబ్బంది కలగకుండా బయట రేట్కి మన రేట్ కంపేర్ చేస్తే ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ తక్కువే ఉంటుంది మన దగ్గర.
సో ఓకే, తక్కువే ఉంటుంది. అవును, చాలా మంది కూడా అదే చెప్తున్నారు కూడా.
బయట రెండు బయట పదహైదు వందలు రెండు వేలు ఉండే డ్రెస్ కూడా నేను ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ ఎయిట్ ఫిఫ్టీకి ఇచ్చేస్తాను.
సో అది రీజన్ కూడా చెప్పడం జరిగింది లాస్ట్ టైం.
అవును
ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర నుంచి చాలా వరకు పరిచయాలు ఉండడం వల్ల బల్క్లో స్టాక్ తెచ్చుకోవడం వల్ల మీకు ఈ ప్రైజెస్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇదైతే రీజను, అంతకుమించి ఇంకేం లేదు. అండ్ ఇకపోతే కొత్త కలెక్షన్ తెచ్చాం కదన్న, ఎలాంటి కలెక్షన్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ మనం?
తెప్పిస్తాను సార్. మామూలుగా అయితే వన్ ఫిఫ్టీలో మామూలు నార్మల్ టాప్స్ పెట్టింటి. ఇప్పుడు అక్క వాళ్ళు చెల్లెళ్ళు అందరూ బాగుండాలని ఆలియా కట్టు తెప్పించిన,
ఓకే, వన్ ఫిఫ్టీకి Alia cut,
Naira cut వన్ ఫిఫ్టీకి
sorry Naira cut one ఫిఫ్టీకి చూద్దాం. ఇంకా ఇంకా ఫ్లో స్టార్ట్ చేస్తున్నాడు అన్న, ఇంక మొత్తం చూడండి, ఇంకా ఫుల్ హడావుడి చేస్తాడు.
లాంగ్ వస్తుంది.
ఇంకా కలెక్షన్ అంతా కూడా వన్ బై వన్ చూద్దామండి. సో స్టార్ట్ చేద్దాం. వన్ ఫిఫ్టీ రూపీస్కి నయారా కట్ అనమాట ప్యాటర్న్.
అవునక్క చూడక్క లెంత్ చూడు, ఫార్టీ ఫోర్ వస్తుంది.
చూపండి, ఫార్టీ ఫోర్ లెంత్ వస్తుంది,
ఎక్సెల్ ఇది,
ఎక్సెల్. సో మనకి ఇది fabric rayon rayon fabric వచ్చింది.
four by hands, rayon rayon pure rayon madam. ఇది మందం చూసుకో. నేను లో క్వాలిటీ ఏది పెట్టను మేడం,
ఇది చూడండి నైరా కట్, ఇది కటింగ్ అయితే ఇక్కడ నుంచి ఉంది. ఓన్లీ నూట యాభై రూపాయలు నైరా కట్, నూట యాభై రూపాయలు.
ఓన్లీ వన్ ఫిఫ్టీ మాత్రమే.
I think ఎవరు ఇవ్వలేదు ఇంతవరకు. అన్న ఏందన్నా అనంతపూర్లో హిస్టరీ క్రియేట్ చేద్దాం అనుకుంటున్నావా ఏంది?
మ్యానుఫ్యాక్చరింగ్ కూడా ఉండదు మేడం. అలా కాదు మేడం, మనము వ్యాపారం మాత్రమే కాదు మేడం, మహిళలకు అందుబాటుగా మనం వ్యాపారం చేయాలా, మహిళలు మోసం చేయకూడదు. ఏదో చిన్నపిల్లలు వస్తా అంటారు, కాలేజ్ పిల్లలు వస్తా అంటారు, వాళ్ళకి తగ్గట్టు మనం కూడా ఇవ్వాలి మేడం.
కాలేజ్ పిల్లలు. ఇలా చూడండి పోస్టర్ చూడండి, ఈ విధంగా అయితే ఉంటుంది. అండ్ ప్రతి దాంట్లో కూడా మీకు ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే సైజెస్ వస్తాయి. అండ్ కొన్ని వాటిలో ఇప్పుడు త్రీ ఎక్స్ఎల్, ఫోర్ ఎక్స్ఎల్ కూడా తేవడం జరిగింది కదా, అవి కూడా క్లారిటీగా చూద్దాము.
తీసాను.
ఈ వీడియో లాస్ట్లో స్కిప్ చేయకుండా చూడండి. సూపర్ కలెక్షన్ అయితే తీసుకొచ్చేసాం అనమాట. లాస్ట్ టైం ఇచ్చిన కలెక్షన్ మీకు ఎంత నచ్చిందో ఈ కలెక్షన్ అంతకి డబుల్ త్రిబుల్ టైం పక్కా నచ్చుతుందని నేనైతే ప్రామిస్ చేస్తున్నాను. So one by one collection చూద్దాం, ఓకేనా?
ఓకే మేడం. ఇక వన్ ఫిఫ్టీ టాప్ వేసినాం కదా, అందులో డిజైన్స్ వచ్చేసి థర్టీ డిజైన్స్ ఉన్నాయి అక్క.
ఓకే, Thirty designs.
Thirty designs. ఇదొకటి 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 ఏమంటే ప్లేస్ ఇది లేదు కాబట్టి కొన్ని శాంపుల్ పెట్టినాను. ఇందులో థర్టీ డిజైన్స్ ఉంటాయి.
ఓకే,
ఎక్సెల్ ఓన్లీ ఎక్సెల్ మాత్రమే నయార కట్లు ఉంటుంది.
నైరా కట్లో ఓన్లీ ఎక్సెల్.
ఓన్లీ ఎక్సెల్ మాత్రమే
అంటే మనకి లార్జ్ మీడియం వాళ్ళు కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకుని వేసుకోవచ్చు.
అడ్జస్ట్ చేసుకోవాలా వన్ ఫిఫ్టీ. మళ్ళీ కట్టులో అయితే డబుల్ ఎక్సెల్ ఉంటుంది.
ఓకే, చూడండి ప్రతి డిజైన్లోనూ త్రీ కలర్స్ అయితే ఇవ్వడం జరిగింది.
కట్టు ఆల్రెడీ చూసినారు.
ఈ డిజైన్లో మనకు త్రీ కలర్స్ ఇచ్చాడు అనమాట. సో ఇవి three four colours four colours అయితే వచ్చాయి.
three four colours ఇస్తాను. ఇదో ఇట్లా లైట్ కలర్స్, బ్రౌన్ కలర్, అన్ని అన్ని కలర్స్ ఉంటాయి మేడం. మొత్తం ప్లెయిన్ ఓన్లీ నూట ప్యూర్ రియాన్, ఏదైనా తీసుకో గ్యారంటీ ఉంటుంది.
ఓన్లీ నూట యాభై రూపాయలు. అండ్ ఇంకో విషయం, అన్న దగ్గర ఈ వన్ ఫిఫ్టీ రేంజెస్ అనేవి ఎప్పుడు త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా మనకు అవైలబిలిటీలో ఉంటాయి.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఎప్పుడు అన్నా అన్నా కూడా ఇదో తీసుకోకంటే ఒకట ఇచ్చేస్తాడా. ఎనీ టైం వంద పీసులు అమ్మోలు వేసేసి ఉంటా, ఏదైనా తీసుకోవచ్చు అంతే మేడం.
ఓకే సార్, నెక్స్ట్ రేంజ్ చూద్దామన్నా.
ఓకే మేడం. రెండోది మేడం ప్యూర్ ఆయిల్ ప్రింట్ వస్తుంది madam.
Oil print cloth చాలా బాగుందన్న, స్మూత్గా ఉంది.
Oil print మందం వస్తుంది, స్మూత్ వస్తుంది. ఇదంతా బయట సెవెన్ హండ్రెడ్ సిక్స్ ఫిఫ్టీ నడుస్తుంది మేడం.
ఓకే
అది ఎంతనా నడుచుకొని మన దగ్గరకు వచ్చిందంటే ఆఫర్ అయిపోవాల్సిందే. అదే చూడండి మేడం, చూడండి madam, long
okay, long frock type
long frock madam. చూడండి మేడం లెంత్. ఇందులో వచ్చేసి ట్వంటీ డిజైన్స్ ఉంటాయి.
ట్వంటీ డిజైన్స్ మనకి ఈ విధంగా థ్రెడ్స్ కూడా ఇవ్వడం జరిగింది, కొంచెం అడ్జస్ట్మెంట్స్ కోసం.
ట్వంటీ డిజైన్స్ థ్రెడ్స్ కూడా ఉంటుంది. ప్యూర్ సార్, ఇగో మేడం ప్యూర్ క్లాత్, ప్యూర్ ఏదే కానీ మందం చూడు మేడం, మందం pure oil print, pure oil print.
oil print వస్తుంది.
ఇందులో డిజైన్స్ అన్ని వస్తాయి మేడం.
ఇవి ఎంత కాస్ట్ వస్తుంది అన్న మనకు?
ఇది వచ్చేసి త్రీ ట్వంటీ రూపీస్ వస్తుంది madam.
Three twenty only.
Only three twenty rupees మాత్రమే. ఇది six hundred ఆ రేంజ్ నడుస్తూ ఉంది.
Full
ఇప్పుడు మేడం లాంగ్
ఎంత తక్కువ ఉన్నా సిక్స్ హండ్రెడ్ రూపీస్ తక్కువ ఎవరు ఇవ్వరు అన్న నాకు తెలిసి.
oil print madam. Oil print లో మనకు ఫైవ్ హండ్రెడ్ పైన ఏ స్టార్టింగ్ తీసుకున్నా కూడా మేడం.
వీటిలో డిజైన్స్ ఇవన్నీ కూడా
మేడం కలర్ సెట్లు మేడం,
బోల్డ్ అని ఉన్నాయి అన్నమాట డిజైన్స్ కూడా. మీకు షాప్కి వచ్చారంటే ఇది నచ్చలేదు, ఈ కలర్ నచ్చలేదు అనే థాట్ అవసరం లేదు మీకు.
డిజైన్ చూపించండి ఉన్నాయి మేడం. మేడం స్టిచ్చింగ్ చూడండి మేడం. మేడం ఇట్లే ఉండండి. స్టిచ్చింగ్ కూడా మీకు డబుల్ స్టిచ్చింగ్ ఇస్తారు మేడం. ఇదో చూడండి మేడం, ముందర పక్క ఉంది కదా త్రిల్లో, ఈ త్రిల్లు చూడు మేడం.
ఓకే,
వెనకలకు లోపల ఫోర్ లాక్, ఫోర్ లాక్ అంటే కదా, ఫోర్ లాక్ సింగిల్ కుట్టు కాకుండా లోపల ఫోర్ లాక్ స్టిచ్చింగ్ ఇచ్చింటాడు చూడండి మేడం లైన్గా.
ఓవర్లాక్ వస్తుంది. ఓకే, ఫినిషింగ్ బాగుంది.
ఇది ఇది మనకు వేసుకున్నప్పుడు గోల్ మాదిరి రింగ్ మాదిరి వేస్తుంది. పెద్ద వెయ్యి పదహైదు నూరుల ఆ కాస్ట్ లో వేస్తే రింగ్ వస్తుంది కదా, ఆ టైప్ లో ఫిట్నెస్ వస్తుంది మేడం.
ఓకే,
ఇదో ఆ లేక నయర కట్టు, పెద్ద కట్టు.
నైరా కట్. ఇప్పుడు ఇది మనం స్టార్టింగ్ చూస్తుంది నైరా కట్ ఉన్నాయి, ఫుల్ గోలు ఉన్నాయి, రెండు రకాలు ఉన్నాయి.
ఇది ఫుల్ గోల్ ఉంటాయి మేడం. నయార కట్టు ఫుల్ గోల్ ఇది మేడం మూడు వందల ఇరవై రూపాయలు.
రెండు కూడా మూడు ఇరవై.
ఇందులో oil oil print double X L madam.
sizes double X L వరకు ఉన్నాయి.
డబుల్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి, large, X L, double X L.
డబుల్ ఎక్స్ఎల్ అంతే madam.
So guys next kurti అనమాట. ఇది వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా చూడండి, సెమీ అంబ్రెల్లా వచ్చేస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి చాలా బాగుంది, రియల్ మిర్రర్ వర్క్ అనమాట. రియల్ మిర్రర్ వర్క్ ఇంత గ్రాండ్ గా ఇచ్చారంటే మాత్రం మనం షోరూమ్స్ లో కానీ బయట కానీ చాలా కాస్ట్ అయితే చూసుంటాము. అన్న దగ్గర కాస్ట్ అయితే తెలుసుకుందాము. అన్న ఎంత పడుతుంది అన్న, ఏం చెప్ప నాకు ఇది?
ఈ మిర్రర్ వర్క్ వచ్చేసి మేడం బయట మామూలుగా అయితే ఇదంతా ఆయిల్ ప్రింట్. ఆయిల్ ప్రింట్ అనగానే థౌజండ్ లెవెన్ హండ్రెడ్. ఈ mirror original mirror madam ఇది.
Original mirror.
ఇప్పుడు వచ్చేది ఎట్లా పట్టుకున్న పుట్టుకు పుట్టుకు టిప్ టిప్ అనే సౌండ్ వస్తాయి, అవన్నీ రావు.
అవును అవును అవును.
చూసుకో, ఒరిజినల్ మిర్రర్ ఇది, బ్రాండెడ్ టాప్ క్వాలిటీ ఉంటుంది కాబట్టి ఈ క్వాలిటీ.
ఓకే.
ఈ మిర్రర్ కూర్చుంటుంది క్లాత్ మీద, ఇది క్లాత్ ఉండాల.
ఓకే.
ఇది క్వాలిటీ ఉంటే క్లాత్, ఇది మిర్రర్ కూర్చుంటుంది. ఇది క్వాలిటీ లేదనుకో ఇది జారిపోతుంది. చూడు మేడం, ఇది క్లాత్ బిగుంటుంది.
అర్థమైంది అర్థమైంది అర్థమైంది.
పైన మళ్ళీ చూడు మేడం లైనింగ్, టాప్ కింద లైనింగ్ మేడం, లైనింగ్ కింద ఎక్స్ట్రా లైనింగ్ చూడు సార్, చూడండి సార్, ఇదో అది కూర్చోబెట్టినాడు, ఇదంతా లైనింగ్ ఉంటుంది మళ్ళీ.
లైనింగ్ కూడా వస్తుంది.
ఇది మామూలుగా లోకల్ టాప్లకు రాదు రాదు బ్రాండెడ్, ప్యూర్ బ్రాండెడ్.
అవును మామూలు రాదు.
చూడండి సార్, ఇది ఓన్లీ ఫోర్ ఎయిటీ రూపీస్కి ఇచ్చేస్తాను, Only four eighty.
ఫోర్ ఎయిటీ.
దీంట్లో కలర్ షర్ట్ చూడండి
ఇప్పుడు అట్లా కాదన్నా, ఫోర్ ఎయిటీకి ఏం వస్తుంది అంటే ఇంత హెవీ క్వాలిటీ ఇస్తున్నావు, ఏం పరిస్థితి?
మేడం. ఇప్పుడు ఒక షాప్ అతను పోతాడు, నేను చెప్పేది నేను మేడం, ఒక షాప్ అతను పోతాడు. ఆయన ఏం చేస్తాడు, మూడు నెలలకి ఆరు నెలలకి అప్పు తీసుకుంటాడు షేటు దగ్గర సరుకు. షేటు దగ్గర అప్పు తీసుకుంటాడు, ఆడ పోయి ఏసీ రూమ్లో ఆడ చూసుకుంటాడు, ఆట బూట్ అని ఇది చేస్తారు. మేము అట్లా సేమ్ షేటు దగ్గర పోయి గడ్డం పట్టుకుంటాను, సేటు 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 ఏదన్నా నాకు మంచి ఐటము బాగా రియాన్ కంపెనీ కొత్తగా షాప్ పెట్టినాను, మా చెల్లెలు పెట్టించిన మా అక్కకు పెట్టించిన అని చెప్పి సేటు గడ్డమో చెక్కుల్లో గిల్లి ఆ సేటు సేటు యాభై రూపాయలు తగ్గి సేటు హే చిన్నోడా పెద్దోడా ఉన్నీలే తీసుకోపట్టు అనే దాంట్లో మంచితనంతో పోతాము, క్యాష్ ఇచ్చేస్తాం డబ్బులు, క్యాష్ ఆడ క్యాష్ పెడతాం, క్యాష్ తీసుకుంటాం.
క్యాష్ ఇచ్చేస్తా.
అట్లా ఇప్పుడు నడుస్తా అంటే సిచ్యువేషన్ మన సూరత్ వీళ్ళ దగ్గర ఏజెంట్లు ఉంటారు, ఏజెంట్ల ద్వారా వాళ్ళ కమిషన్ పెట్టుకుంటారు, వాళ్ళ కమిషన్ అతని మ్యానుఫ్యాక్చరింగ్, వాటి నుంచి మళ్ళీ ట్రాన్స్పోర్ట్లు అవి బాక్సుల్లో ఇవన్నీ కాదు, మనకి వితౌట్ బాక్స్ లోనే ఇట్లే వచ్చేస్తాయి ప్యాకింగ్. ఇది మామూలుగా మనం ఒక చీర పార్సల్, మనకు చీర వస్తుంది కదా, ఆ చీర మనం పార్సల్ వేయాలంటే డెబ్బై చీరలు అయితే పార్సల్ అవుతుంది, పదహైదు వందలు ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అది ఆ చీర మీద వేస్తారు.
ఓకే
మనం అట్లా బాక్స్ వితౌట్ బాక్సులతో ప్యాకింగ్ చేసుకుని వస్తాం, దాంట్లో రెండు వందల చీర పడుతుంది పార్సల్, కస్టమర్కి తక్కువకి ఇచ్చేస్తాం అంతే మేడం.
ఓకే. ఇవన్నీ తగ్గించి మీరు కస్టమర్కి తక్కువ తక్కువ వస్తుంది. ఫోర్ ఎయిటీ రూపీస్ ఈ టాప్స్. వీటిలో కలర్ కాంబినేషన్స్ ఎన్ని ఉన్నాయన్న?
ఫోర్ ఎయిటీ రూపీస్. ఈ కలర్ కా చాలా ఉంటాయి మేడం, ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, ఇవన్నీ అవే, ఇదిగో మేడం ఇవన్నీ అవే, ఇవన్నీ అవే మేడం.
ఓకే.
ఇప్పుడు గుట్టలు గుట్టలు మన దగ్గర అడగాల్సింది ఏం లేదు మేడం.
ఓకే
ఇందో ఇంకా దండిగా ఉంటాయి కలెక్షన్.
ఓకే.
ఇది ఓన్లీ శాంపుల్కి, ఇది ఎందుకంటే పట్టదు కాబట్టి మన ఇంట్లో ఉంటాయి మేడం. నేను మీకు ఒకసారి చూపించిన కదా, అన్ని ఇంట్లో ఉంటాయి, దండిగా ఉంటాయి మేడం. ఎక్స్ఎల్ డబుల్ ఎక్స్ఎల్ అన్ని డబల్ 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 ఉంటాయి మేడం మన దగ్గర.
Medium, large, X L, double X L వరకు అయితే ఉన్నాయి.
ఇదో ఇది మేడం చూడండి మేడం, ఇది ఇది ఒక డిజైన్ మళ్ళా దీంట్లోనే, అంటే డిజైన్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే. డిజైన్ చేంజ్ అవుతుంది, చాలా అవుతుంది.
మిర్రర్ లో ఇవన్నీ, మిర్రర్ తర్వాత మళ్ళీ థ్రెడ్ వర్క్ లో ఇవన్నీ ఇట్లా వస్తాయి మేడం.
ప్యాటర్న్ చేంజ్ అవుతూ ఉంటుంది.
ప్యాటర్న్ చేంజ్ అవుతా ఉంటుంది.
అంటే ఇవన్నీ కూడా మనకు four eighty.
Four eighty rupees only.
సరే నెక్స్ట్ ఐటమ్ చూద్దామా?
Okay madam. ఉంటుంది ప్యూర్ రియాన్ లో శాలకి ఇంకా పట్టుకో మేడం, లేదు ఇంకా క్లాత్ చూడు మేడం, దాని కాస్ట్ ఎట్లా ఉంటుంది, అన్ని కాస్ట్ ఏంటి.
ప్యాటర్న్ డిఫరెంట్ ఉన్నట్టుంది ఇది. మస్లిన్ ఫ్యాబ్రిక్ రేయానా ఇది?
Rayon madam, pure rayon.
Okay.
Belt belt అంత వస్తుంది మేడం. చూడు మేడం.
ఇప్పుడు బాగా ట్రెండింగ్ హిప్ బెల్ట్ తో సహా ఇచ్చేసారనమాట అయితే.
అవును మేడం, ఇద్దరు చూడు madam.
Okay. So guys Kumkum brand లో అనమాట.
Kumkum Kumkum brand madam, Kumkum brand అది. కుంకుమ బ్రాండ్ లో టాప్ ఏ టాప్ తీసుకున్నా వెయ్యి రూపాయల పైనే.
వావ్, చాలా బాగుంది. సో guys full goal వచ్చింది.
క్లాత్ చూసుకో madam, branded Kumkum
అలాగే మీకు మంచి ఫ్యాబ్రిక్ కుంకుమ బ్రాండ్ అనమాట.
మేడం.
అండ్ ఎథనిక్ స్టైల్లో కూడా మీకు పార్టీ వేర్ కూడా చాలా బాగుంటుంది ఇదైతే.
అవును మేడం, మేరా ఇక్కడ చూడు.
డబుల్ ఎక్స్ఎల్ వరకు అయితే ఉంది. అండ్ అలాగే మీకు నెక్ దగ్గర ఈ విధంగా థ్రెడ్ అలాగే చెమ్కి వర్క్ ఇచ్చారనమాట. అండ్ హిప్ బెల్ట్ కూడా అనమాట, మ్యాచింగ్ మనకు హిప్ బెల్ట్ ఇలా అయితే ఉంది.
గోల్ పెద్ద గోల్ ఇస్తారు మేడం, ప్యూర్ ఆయిల్ పెట్టి మేడం.
పెద్ద గోల్ వచ్చింది. అవును
చూడు మేడం, పట్టుకునే కొద్ది పట్టుకోబుద్ది అవుతుంది మేడం.
అవును, చాలా స్మూత్ ఉంది.
ఇదో చేతికి కూడా మేడం డిజైన్, చేతికి కూడా డిజైన్ ఇస్తాం మేడం.
ఓకే, ఇవి ఎంత వస్తాయన్న మన కాస్ట్ ఎంత వస్తాయి ఇవన్నీ?
ఓకే మేడం, ఇది ఫైవ్ ఫిఫ్టీ వస్తుంది madam, only five fifty madam.
Five five fifty only.
మీరు ఈ వీడియో తీసుకోవాలా, ఇట్లే స్క్రీన్ షాట్ కొట్టాలా, ఏం నా నువ్వు చెప్పినావు నాకు ఈ టాపులు కావాలా అనాలా, ఒకరు పది ఇరవై తీసుకోవాలా మేడం. చూడు మేడం, పెద్ద గోల్ చూడు మేడం, పెద్ద గోల్ చూడండి మేడం, ప్యూర్ ఆయిల్ ప్రింట్, మనమంతా బ్రాండెడ్ చూసుకోండి.
చాలా బాగుందన్న నిజంగానే. ఇదైతే బంపర్ ఆఫర్, ఐదు వందల యాభై రూపాయలకి ఇంత హెవీ డ్రెస్. వీటిలో కూడా మీకు ఫ్రాక్ డిజైన్స్ కూడా మల్టిపుల్ డిజైన్స్.
పెద్ద లాంగ్ ఫ్రాక్ ఉండేట్టు మేడం డిజైన్ చూడు మేడం. ఇది ఒక డిజైన్ చూడండి, కలర్ సెట్ చూడండి, ఇదో ఇది ఒక డిజైన్ చూడండి, కలర్ సెట్ చూడండి, ఇక్కడ చూడండి నడుము బెల్ట్. ఇప్పుడు మనకు కూడా అక్కలు కూడా బాగా బెల్ట్ వేసుకుని కొత్త కొత్త డిజైన్లు వేసుకుని మంచి బ్రాండెడ్ వాడాలా మేడం.
అవును.
మనం ఏదో ఇదో నేనేమి ఇస్తానా, ఇవి ఇది మార్కెట్ లో వెయ్యి రూపాయలు ఉందంటే నారాయణ అన్న దగ్గర నాలుగు వందల యాభై తీసుకోవచ్చు అనే ధైర్యంతో రావాలి ఇటు.
ఓకే.
మనం ఇవి ఎక్కడైనా చూపించుకోవచ్చు, ఏ షాప్ లో చూపించుకోవచ్చు, ఈ ఊర్లో కాదు, బెంగళూరు కాదు, మ్యానుఫ్యాక్చరింగ్ బాంబేలో చూపించుకోలేదు. క్లాత్ బ్రాండెడ్ బ్రాండెడ్ అంటారు.
ఓకే.
కుంకుమ బ్రాండ్ అనగానే అదొక స్టైల్ గా ఉంటుంది కంపెనీ, ఆఫీస్ కూడా అది సిస్టమేటిక్ ఉంటుంది అక్కడ. ఇది లోకల్ గా ఎవరికి ఇవ్వరు మేడం, ఇదంతా కాస్ట్లీ ఐటమ్, ఇదంతా పెద్ద పెద్ద షోరూమ్ లో అట్లా దొరుకుతుంది మేడం.
ఓకే ఓకే.
ఇది మన మన అక్కయ్య వాళ్ళ చెల్లెళ్ళ కోసం పట్టకాసిన నేను ఫైవ్ ఫిఫ్టీ రూపీస్.
ఓకే. మన దగ్గర లాస్ట్ ప్రైస్ ఫైవ్ ఫైవ్
ఇంకోసారి చెప్తున్నా, ఐదు వందల యాభై రూపాయలకి అక్కయ్య రావాలా, మళ్ళీ పక్కన చెల్లెమ్మను కూడా పిలుచుకురావాలా.
ఐదు.
అది ఇంకొక ఇంకా దీంట్లో కలెక్షన్ చాలా ఉంది Lakshmi.
ఓకే. Size double X L మన దీంట్లో?
Okay madam, X L double X L only, X L double X L అంతే మేడం.
X L double X L. So guys next item అనమాట.
నేను
ఒక్కొక్కటి చూస్తుంటే ఎంత థ్రిల్ గా ఉందండి నాకైతే. ఏమేం కొత్త కలెక్షన్ తెచ్చాడు నారాయణ ఈసారి, ఎలాంటి తెచ్చాడు అని చెప్పేసి చాలా ఎక్సైటెడ్.
full long madam, full long
ఓ ఇదైతే ఫుల్ వర్క్ అయితే వచ్చేసింది మీరు చూసుకున్నట్లయితే. అండ్ మ్యాంగో ఎల్లో వచ్చేసి colour full, ఓ ఫుల్ లెంత్.
చూడండి మేడం, గోల్డ్ చూడు మేడం,
ఓ ఎంత గోల్ వచ్చిందన్న, చాలా బాగుంది ఇది. చూడండి ఈ కుర్తీ అయితే పైన కూడా కంప్లీట్ గా థ్రెడ్ వర్క్ వచ్చి చెంకి వచ్చేసి చాలా హెవీగా వచ్చేస్తుంది. డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉన్నాయి. డబుల్ ఎక్స్ఎల్ కూడా మీకు ఏంటంటే పక్కా మీకు సైజ్ అయితే వస్తుంది అనమాట. అన్ సైజెస్ అయితే ఉండవు వీళ్ళ దగ్గర అయితే, ఇది మాత్రం చెప్పగలను.
బ్రాండెడ్ మేడం,
అండ్ ఇది కూడా బ్రాండ్ వస్తుంది అన్న మనకు.
బ్రాండ్ మేడం. మేడం నేను కస్టమర్కి ఏం చెప్తా, అక్కోళ్ళు వస్తే ఆ అన్న నాది డబుల్ ఎక్స్ఎల్ అంటే, అక్క నువ్వు అట్లా ఫీల్ అయిపోద్దు, లోకల్ బ్రాండ్ వేసుకుంటే డబుల్ ఎక్స్ఎల్ త్రిబుల్ ఎక్స్ఎల్ కూడా వేస్తావు, నువ్వు అట్లా ఫీల్ అయిపోద్దు, నా దగ్గర ఎక్స్ఎల్ తీసుకో, డబుల్ ఎక్స్ఎల్ కి ఎక్స్ఎల్ కి ఎల్ తీసుకో, ఎల్ కి ఎమ్ తీసుకో, ఎమ్ కి ఎస్ తీసుకో, నేను ఇస్తా నీకు, నిలబడు చూడక్క అని ఇస్తా ఇట్లా.
సరిపోతుంది.
అవునా సరిపోయింది కదన్నా అంటుంది. వాళ్ళు అది బ్రాండ్, మనం ఏదో లోకల్ బ్రాండ్ వేసుకుని మనం ఇది కాదు, ఇది తీసుకో, నీకు ఏదన్నా ప్రింట్ కానీ ఏదన్నా వస్తే నీ ఫోన్ పే నెంబర్ చెప్పు, నువ్వు డ్రెస్ నాకు వెనక్కి నీకు ఫోన్ పే కొడతా.
ఓకే ఓకే సరే, ఇది ఎంత ప్రైస్ మనకు?
అది సిక్స్ హండ్రెడ్ వస్తుంది అక్క, fifty rupees ఎక్కువ, six hundred వస్తుంది.
Six hundred, only six hundred.
long ఎక్కువ ఉంటుంది, బ్రాండెడ్ క్లాత్ మంచిది చూడు.
క్లాత్ కూడా చాలా బాగుంది. దీంట్లో వెరైటీస్ ఎన్ని ఉన్నాయన్న మన దగ్గర?
దీంట్లో వెరైటీస్ నాలుగు డిజైన్ ఉన్నాయి అక్క. ఇందులో వచ్చేసి ఫస్ట్ ఒక డిజైన్ ఉంది. లక్ష్మి పార్సల్ ఉన్నాయి కదా, ఉండక్క ఇది అందులో ఇది ఒక డిజైన్, ఇది మళ్ళీ వేరే, ఇది ఇది కాదు, ఇది వద్దు లక్ష్మి. ఇందులో వచ్చేసి ఐదు డిజైన్లు వస్తాయి అక్క.
ఐదు డిజైన్లు అయితే వస్తాయి.
నేను మార్నింగ్ చూపిస్తాను, ఉన్నాయి ప్రస్తుతానికి కొన్ని ఉన్నాయి.
ఓకే ఓకే ఫైవ్ డిజైన్స్ అయితే వస్తాయి ఇందులో.
ఫైవ్ డిజైన్స్ వస్తాయి. ఎక్సెల్ కూడా వస్తుంది మేడం ఇందులో.
ఎక్సెల్ ఎక్సెల్ డబ్
మీరు స్క్రీన్ షాట్ కొట్టుకోవచ్చు, పొద్దునైనా రావచ్చు. అన్న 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 ఇది ఇది ఆల్రెడీ మన యూట్యూబ్ కస్టమర్లకు ఇది చూస్తానే అర్థమైపోతుంది దీని క్వాలిటీ, దీని ఫినిషింగ్.
అవును కష్టం.
కస్టమర్ స్క్రీన్ షాట్ కొట్టుకొని మార్నింగే వస్తారు, ఏమంటే అంత క్వాలిటీ ఉంటుంది మేడం.
అవును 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 చూడండి,
నేను అదే రేట్కి ఇస్తాను, ఆరు వందలకే మళ్ళా
ఆరు వందల రూపాయలు.
ఆరు వందలకే
సో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదామండి ఇంకా. సో గైస్ నెక్స్ట్ బ్రాండ్ అనమాట. సో ఈసారి కుర్తీస్ అయితే ఒక రేంజ్ లో అయితే ఉన్నాయి. ఫ్యాబ్రిక్స్ కావచ్చు, గోల్డ్ కావచ్చు, డిజైన్స్ కావచ్చు, ఎవ్రీథింగ్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే వచ్చేస్తుంది.
పట్టుకోండి.
మీరు చూడండి నెక్స్ట్ బ్రాండ్ లో మనకు ఈ విధంగా డిజైన్ అయితే వచ్చేస్తుంది. నెక్ దగ్గర వచ్చేసి ఇలా ఉంటది. సో అన్న మనకి ఇది బ్రాండ్ వచ్చేసి ఫఫ్ట్రీ బ్రాండ్ అంట. ఫఫ్ట్రీ రాజస్థాన్ బ్రాండ్.
ఇది రాజస్థాన్ బ్రాండ్ మేడం, ఇది రాజస్థాన్ మోడల్ అంతా.
ఓకే, అవి ప్యాటర్న్ అంతా రాజస్థాన్.
టాప్స్ కూడా ప్యాటర్న్ కూడా రాజస్థాన్ మోడలే.
ఓకే, ఎంత పడుతుంది అన్న మనకు?
ఇది సిక్స్ హండ్రెడ్ వస్తుంది మేడం.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్.
ఇది కూడా సిక్స్ హండ్రెడ్ మేడం. ఇదంతా బ్రాండ్ మేడం.
సీరియస్లీ అన్న, ఈ టాప్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ లో ఎక్కడా గానీ ఎక్కడా గానీ ఇవ్వరన్న.
ఇవన్నీ ట్వెల్వ్ hundred, fourteen hundred, fifteen hundred madam. ఇట్లా బొమ్మల కేసెస్, ఇట్లా ప్లే దీంట్లో కేసెస్ ఫిక్స్ రేట్ పెడతారు మేడం.
అవును, థర్టీన్ తక్కువ అంటే వెయ్యి రూపాయలు అన్న.
షాప్ షోరూమ్ మేడం. ఇది ఇది బాంబేలోనే పదకొండు వందలు అమ్ముతారు మేడం రిటైల్.
అవును, ఎంత చూడండి వర్క్ చూడండి, వర్క్ బాగా వచ్చింది, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది.
అక్కడే బాంబేలోనే పదకొండు వందలు పన్నెండు వందలు నా ముందర అమ్ముతారు. చూడండి మేడం, ఈ మిర్రర్ ఈ మిర్రర్ చూడండి మేడం, ఒరిజినల్ ఇది.
చూడండి డీటెయిల్డ్ గా ఇచ్చారన్నమాట.
ఇది చూడు మేడం, పూస ఒరిజినల్ పూస మేడం.
అవును,
ఇది డూప్, దీంట్లో ప్రింట్ అనేది థ్రెడ్ వర్క్ అనేది దారం వర్క్ ఇది కూడా మొత్తం దారం వర్క్ ఉంది మేడం. ఇది పూస పూస మేడం.
చాలా బాగుంది. సిక్స్ హండ్రెడ్ రూపీస్ అంటే ఆరామ్సే మనము నిజంగానే ఒక పది పీసెస్ తీసుకుని వెళ్ళినా మనకు వన్ ఇయర్ మనం డైలీ యూజ్ వాడుకోవచ్చు వీటిని.
ఓ మేడం మేడం అయ్యో
దీంట్లో డిజైన్స్ ఏమున్నాయన్న ఇంకా మన దగ్గర?
డిజైన్స్ వచ్చేసి రెండు డిజైన్ మేడం. ఇదో మేడం, ఇది ఇది రెండు డిజైన్లు వస్తాయి మేడం.
రెండు డిజైన్లు,
ఇందులో రెండు రెండు డిజైన్లు వస్తాయి అంతే మేడం.
ఇందులో రెండు వస్తాయి.
ఇది అది. ఓకే మేడం, ఓకే madam, okay madam.
సరే, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం. ఈ piece వచ్చేసి six hundred rupees. So guys next kurti అండి, ఎంత గ్రాండ్ గా వచ్చింది వర్క్ చూడండి, ఎంత ప్రిటీగా అయితే ఉంది, సూపర్ సూపర్ గా అయితే ఉంది. సో ఈ డ్రెస్ చూపించే ముందు దీని కాస్ట్ తెలుసుకుందాం, ఎందుకంటే కాస్ట్ అనేది చాలా చాలా టెంప్టింగ్ అయితే ఉన్నాయి అన్న దగ్గర ప్రైజెస్. అన్న ఎంత ఫస్ట్ కాస్ట్ చెప్పనా నాకు?
చెప్పాలా మేడం?
చెప్పాలా నాకు ఇప్పుడు ఇది ఒక ఎయిట్ హండ్రెడ్ నైన్ హండ్రెడ్ ఉంటుంది అనుకుంటున్నా. అంటే మీ మీ దగ్గర ప్రైస్
నేను అట్లా రే నేను ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అంటే అబ్బబ్బబ్బబ్బ నేనే టెన్షన్ పడతా మేడం. మా మా అక్క మా చెల్లెలు ఎట్లా కొంటారు మేడం వచ్చి సిక్స్ హండ్రెడ్ అంటేనే?
six hundred. Oh my god, చూడండి
మనమంతా బ్రాండెడ్ పెట్టాలా, సింపుల్ గా ఇచ్చేసేలా.
వర్క్ చూడండి ఎంత గ్రాండ్ ఉంది.
చూడు మేడం మంచి వర్క్.
ఓన్లీ సిక్స్ హండ్రెడ్ అంటే చూడండి,
లేదు మేడం సిక్స్ కాదు, ఇది ఫైవే.
Five hundred
five madam ఇది.
guys, five hundred rupees, only five hundred rupees అనమాట. వీటిలో డబుల్ ఎక్స్ఎల్ అయితే ఉన్నాయి.
X L double X L triple X L colour set వస్తాయి
ఎంత మంచి ఆఫర్ అంటే మీకు యాక్చువల్ గా ఏంటి వీడియోలో ఇలా చెప్తున్నారు ఏంటి అని మీరు డైరెక్ట్ గా వచ్చి చూసారంటే డెఫినెట్లీ ఫీల్ అవుతారు.
ఇది మేడం. ఇదో మేడం ఇట్లా కలర్ సెట్లు వస్తాయి మేడం. దీంట్లో వచ్చేసి రెండు డిజైన్లు వస్తాయి. ఇప్పుడు వన్ వేసి ఇంకో డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇది ఇది మేడం ఇక్కడ ఇదో మేడం
ఇదైతే మంచి ఆఫర్ అండి, ఎవరు మిస్ చేసుకోవద్దు.
చూడండి మేడం.
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ప్రతి పీస్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఫ్యాబ్రిక్ కూడా ఒక రేంజ్ లో రేంజ్ లో ఉన్నాయి అన్నట్టు అన్ని పీసెస్ బాగున్నాయి.
అవును మేడం, బ్రాండెడ్ ఉంటుంది క్లాత్ మనకు ఆయిల్ ప్రింట్ మేడం. మీరు నారాయణ అన్న వీడియో తీసినాడు అంటే ఎప్పుడు తీస్తాడా అని కాసుకోండి, ఏం కలెక్షన్ తెస్తాడా అని కాసుకోవాలా.
అలా నిజంగానే, ఎందుకంటే మీరు ఆ రేంజెస్ లో ఆ టెంప్టింగ్ ప్రైజెస్ ఇస్తున్నారు కాబట్టి అందరూ వెయిట్ చేస్తారు.
ఆ రేంజ్ లో ఉంటాయి మేడం. నిజమే మేడం. మళ్ళా ఓ మేడం ఏది వస్తుంది మేడం ఐదు వందలకి?
So next item Alia cut లో అండి. ఆలియా కట్ బాగా ట్రెండింగ్ లో ఉంది. అది కూడా మీకు చాలా మంది ఆలియా కట్ వేసుకోవాలనుకుంటారు కానీ బయట వెళ్తే చాలా కాస్ట్ పెడుతున్నారు, ఆ కాస్ట్ లో మేము పర్చేస్ చేయలేము అనుకుంటుంటారు. బట్ వీళ్ళ దగ్గర ఆలియా కట్ లో మీకు చాలా బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి అన్నట్లు. ఇంకా ఇది చూసారు కదా, ప్యూర్ రేయాను ఈ విధంగా కటింగ్ అయితే ఇలా వచ్చేస్తుంది, సింపుల్ సూపర్ గా వచ్చేస్తుంది.
ఆయిల్ ప్రింట్ మేడం, మొత్తం ఆయిల్ ప్రింటే,
ఆయిల్ ప్రింట్ ఇది కూడా ప్రతిదీ కూడా మీకు స్లీవ్స్ అటాచ్ చేసిన టెన్షన్ కూడా లేదు, రెడీ టు వేర్ అన్నట్లే ఉంటుంది అన్ని కూడా.
ఆయిల్ ప్రింట్ madam. అవును మేడం,
అండ్ ఇలా అయితే ఉంటుంది. ఎంత మనకి ఎంత పడుతుందన్న?
నేను ఏది అంతా ఐదు వందలే మేడం.
ఐదు వందల రూపాయలు.
అవును మేడం, మొత్తం ఆయిల్ print అంతే మేడం.
ఈ పీస్ కూడా only five hundred rupees అండి. చూడండి, ఫైవ్ హండ్రెడ్ రూపీస్. సో అందరూ కూడా స్టూడెంట్స్ కావచ్చు, వర్క్ చేసుకునే ఉమెన్స్ కావచ్చు, అండ్ ఎవరైనా కూడా ఎవరైనా కూడా అఫోర్డ్ చేయొచ్చు అనమాట. ఒక ఇంట్లో ఒక ఐదు మంది ఉంటే షాపింగ్ వెళ్ళాలంటే భయపడే రోజులు ఇప్పుడు.
అవును మేడం,
బట్ మీరు ఫ్యామిలీతో వచ్చి ఒక టూ థౌసండ్ త్రీ థౌసండ్ కి చక్కగా అందరికి ఇంట్లో సరిపడా ఒక ఇంట్లో కావాల్సిన ప్రతి మనిషికి కావాల్సిన డ్రెస్సెస్ మీరు కొనుక్కొని వెళ్ళొచ్చు శ్రీలక్ష్మి శారీస్.
అవును మేడం,
ఇది మాత్రం పక్కా రాసి పెట్టుకోండి.
అంతే మేడం, అంతే మేడం.
దీంట్లో వెరైటీస్ అన్నవన్నీ కూడా ఇది నెక్స్ట్ ఐటమా?
కాదు మేడం, ఇది వేరే Next item madam.
Okay
దాంట్లో ఆలియా కట్లో దండిగా ఉంటాయి మేడం. నెక్స్ట్ వెరైటీస్
ఓకే, అవన్నీ చూడాలంటే షాప్ రండి. ఎందుకంటే ఉన్న తక్కువ టైంలో మేము అదే మనకున్న టైంలో మీకు ఎంతవరకు చూపించగలం అంతవరకు చూ- ఇది చూడండి ఎంత గోల్ వచ్చింది, హెవీ ఫ్యాబ్రిక్ అన్నమాట.
చాలా ఉంటాయి మేడం. ట్వంటీ డిజైన్లు అన్ని ఆలియా కట్ దండిగా ఉంటాయి మేడం. అన్ని చూపించే కాదు madam. Madam
అండ్ ఈ విధంగా మనకి ఇలా అటాచ్ చూడండి, ఆ, మనకి టైట్ చేసుకోవడం కోసం ఈ విధంగా కూడా ఇచ్చారనమాట థ్రెడ్స్ అయితే.
madam
అండ్ ఫ్రంట్ లో కూడా వర్క్ చూడండి ఎంత చక్కగా ఉందో.
S R company madam, ఇది S R company.
S R company. Okay, చాలా బాగుంది heavy work.
ఈ టాప్ రిటైల్ వచ్చేసి పద్దెనిమిది వందలు రెండు వేలు అమ్ముతారు మేడం ఈ కంపెనీలో.
Okay ఓకే, ఎస్ఆర్ బ్రాండ్ అనమాట చూడండి.
రెండు రెండు వేలు పద్దెనిమిది వందలు రెండు వేలు
సో మన దగ్గర ఎంతన్నా?
మన దగ్గర ఆరు వందలు అంతే మేడం, ఓన్లీ ఆరు వందలు.
ఆరు వందలు. ఓ my God అలా ఇట్లా టెంప్ట్ చేస్తే కష్టం అన్న.
రాలా
ఇంట్లో ఆడవాళ్ళు రోజు షాపింగ్ రావాలన్నా కష్టం కదా.
మేడం, రాలా మేడం. అందుకే నేనేం చెప్తున్నా, బట్ట మాకు యూట్యూబ్ లో నారాయణ అన్న పెట్టినాడు అంటే అక్కయ్య వాళ్ళు కాదు, ఫస్ట్ మా బావగారు తప్పాల, ఫస్ట్ తెచ్చుకోపో బామ్మడి దగ్గర, ఫస్ట్ తెచ్చుకోపో మా బామ్మడి దగ్గర తక్కువలో వస్తుంది బ్రాండెడ్, మా బామ్మడితో బ్రాండెడ్ అంటారు అట్లా.
ఉమ్. తక్కువలోకి వస్తున్నాయి, తక్కువలో వస్తున్నాయి, మళ్ళీ నువ్వు డ్రెస్ కావాలన్నప్పుడు నాకు డబ్బులు. ఉమ్. ఉమ్. అన్నిట్లోనే మీకు డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటదండి. కాస్ట్ ఒకటే కాదు, మీ కాస్ట్ ఎంత పెడుతున్నారో దానికి డబుల్ quality అయితే మన ఫ్యాబ్రిక్ ఉంటుంది.
Gold madam, madam gold madam. ఒక్కసారి ఒక్కసారి
బా, ఈ గోల్డ్ చూడండి ఎంత హెవీగా ఉందో.
ఫోటో ఫోటో
సో ఫ్రెండ్స్, ఇంక చూసుకుంటా పోతే కుర్తీస్ చాలా కలెక్షన్, వందల వెరైటీస్ వచ్చాయి అన్నమాట.
వందల వెరైటీ అన్ని చూపించలేము కదా మేడం, అన్ని చూపించలేము.
మనము మనకున్న ఇరవై నిమిషాలు అన్ని చూపలేమన్నా. షాప్కి వచ్చి మీకు ఒక అరగంట నా టైం కాదని కేటాయించండి. మీకు ఎప్పుడైనా సరే ఒక బెస్ట్ క్వాలిటీలో బెస్ట్ ప్రైస్ లో కావాలంటే మాత్రం కేర్ ఆఫ్ అడ్రస్ మనకు అనంతపూర్లో లక్ష్మీ సారీస్ అని పక్కాగా మీరే చెప్తారు. And next three pieces set అనమాట. ఇవైతే ఉన్నాయండి, ఇంకా పిచ్చలేస్తుంది అనమాట ఈ కలెక్షన్ చూస్తే.
కుంకుమ బ్రాండ్ మేడం, కుంకుమ బ్రాండ్
కుంకుమ బ్రాండ్ లో చూడండి, ఆ ప్రింటింగ్ చూడండి, ఆ అపీరెన్స్ చూడండి చూడడానికి.
మేడం, కుంకుమ బ్రాండ్.
ఆ ఈ త్రీ పీసెస్ సెట్ అనమాట. టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు అయితే ఉన్నాయి. అలాగే ఇది ప్యాంట్ అండ్ దుప్పట చూడండి. అన్న ప్రైస్ చెప్పండి, నాకు ప్రైస్ కావాలి ఇప్పుడు ఇది.
ఇది వచ్చేసి ఒరిజినల్ ఎంఆర్పి వచ్చేసి పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, ఒక వెయ్యి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్రైస్. ఆన్లైన్ లో కాదు ఎక్కడైనా చూసుకోవచ్చు. ఇది ఆయిల్ ప్రింట్ వస్తుంది, కుంకుమ బ్రాండ్, బ్రాండెడ్.
ఓకే, బ్రాండ్. సో మన దగ్గర ఎంతన్నా
నేను వచ్చి ఆరు వందల యాభై రూపాయలు ఇస్తాను మేడం.
అన్నా? ఆరు వందల యాభై.
అవును మేడం, ఆరు వందల యాభై రూపాయలకే
ఒక డ్రెస్ కుట్టించాలంటే కూడా ఆ రేట్ వస్తుంది ప్రజెంట్.
మేడం. అవును మేడం, నేను ఏం చెప్తానా అంటే సార్, నేను ఏం చెప్తా ఉన్నానంటే ఇప్పుడు అక్క దుబ్బే బండి కాడికి పోతుంది, బండి టాప్లో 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 అనుకుంటే పోతా ఉంటాడు. నేనే అనుకో టాపులు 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 అనుకుంటా పోతా ఉంటా.
ఓకే.
అక్క వస్తుంది, ఎంత ఇది బాబు టాపు అంటుంది. అక్క మూడు వందలు అక్క, మూడు వందల యాభై అక్క అంట, రెండు వందల యాభైకి ఇవ్వ అంటాడు.
ఓకే.
లేదక్క మూడు వందలు, సరే ఫోన్ లేదు మూడు వందలు పెట్టి టాప్ కొనేస్తుంది. ఇచ్చే టాప్, ఈ టాప్ తీసుకుంటుంది. సరోజ టాప్ ఏమిది అంటుంది. అక్క సూపర్ అక్క అంటుంది. అవును కదా, కూడా భలే ఇచ్చేసినాడు. ఓకే అక్క, ఇప్పుడు నువ్వు టాప్ కొన్నావు, లెగ్గింగ్ చున్నట్టే వద్దే పాప ఇంటికాటికి పోలే మనము, మా ఆయన వచ్చేసి పదంపా, డిగ్రీ డిగ్రీ పెట్రోల్ వేస్ట్, అటు నుంచి ముప్పై రూపాయలు పెట్రోల్ వేస్ట్, ఇంటికి పోతుంది.
దానికి మ్యాచింగ్
టాప్ ఇస్తానే ఉంటుంది, ఏమి టాప్కి ఏం సెట్ చేయాలా అని. మళ్ళా మరుసటి రోజు సరోజ అంటుంది మీనాక్షి అక్క. ఆ సరోజ ఏం చేస్తుంది, అప్పుడు వస్తుంది, ఏమంటే మా ఆయన ఇంట్లోంచి పోతానే నేను వస్తానులే అంటుంది. సరే అయిపోయిందా, లెగ్గింగ్ తెచ్చుకుందాం పా అంటుంది. లెగ్గింగ్ షాప్లోకి పోతా, బాబు లెగ్గింగ్ ఎంత అంటాడు. నేనేమంటా, అక్క టూ ఫిఫ్టీ అక్క, జిఎం బ్రాండ్ లెగ్గింగ్ అంట, రెండు వందలకి ఇవ్వంట. అక్క ఇస్తా రెండు వందలు, ఇది మూడు వందలు, ఇది రెండు వందలు, ఎంత అయ్యా? జిఎం బ్రాండ్ లెగ్గింగ్ మామూలు జిఎం అనే కంపెనీ ఉంది, ఏ లెగ్గింగ్ అని రెండు వందలు మనం కొనేది. అప్పట్లో లెగ్గింగ్ టూ హండ్రెడ్, ఇది క్వాలిటీ ఇది రాదు, లెగ్గింగ్ లోకల్ వస్తుంది, ఆ క్వాలిటీ ఇది రాదు, లోకల్ వస్తుంది.
లెగిన్ వేరే వస్తుంది.
ఈ రెండు సెట్ అయిపోతాయి. ఈ రెండు సెట్ అయితే చున్నీ కావాలి కదా, అది అది అయిపోయా కలెక్షన్. మళ్ళా ఇంటికి వస్తారు, మళ్ళా పోతారు చున్నీ తెచ్చుకునేకి. చున్నీ ఆ చున్నీ పోతే మంచి కంపెనీ కానీ నూట యాభై పెట్టాలి, ఒక రకమైంది. నూట యాభై చున్నీ పెట్టుకుంటారు, రెండు మూడు రెండేది తెస్తారు. నా దగ్గర మూడు గజాలు ఉండేది నేను ఇస్తా, చూసుకో చూడు మేడం. మూడు మూట మూడు మీటర్లు ఉంటుంది మేడం చున్నీది, ఇంత పెద్ద చూడు మేడం ఇది. ఇది మొత్తం చున్నీ నూట యాభై, లెగ్గింగ్ రెండు వందలు, ఇది మూడు వందలు, ఆరు వందల యాభై రూపాయలు అవుతుంది. అదే ఆరు వందల యాభై అక్కయ్య మా మన మా దగ్గరకు వస్తే మా అక్కోళ్ళకి కానీ చెల్లెళ్ళకి కానీ ఏ టైం వేసినా బ్రాండెడ్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అమ్మేది ఓన్లీ ఆరు వందల యాభై రూపాయలు ఇచ్చేస్తా.
మీకు ఎలాంటి టైం వేస్ట్ లేకుండా.
ఇందో అందులో sets Kumkum brand.
<laughs> Wow, super super అన్ని.
ఇందులో ఏమి ఆలోచన విషయమే లేదు. ఇది ఫుట్పాత్ మీద అనుకో మేడం, ఇది బ్రాండెడ్ కాదు నాది, బ్రాండెడే కాదు.
ఉమ్, ఉమ్,
ఒక యూట్యూబ్ లో ప్రశ్నిస్తారు అనుకోగల ఎందుకు అంత తక్కువ, అది బ్రాండెడ్ కాదు, ఇది ఫుట్పాత్ మీద అనుకో.
ఉమ్, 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 ఉమ్,
ఫుట్పాత్ మీద రేట్ ఎంత పో. కుంకుమ బ్రాండ్, ఇదిగో కుంకుమ బ్రాండ్, కట్లు కట్లు ముట్లు కూడా. ఈ సీల్ తీసుకుపోయి ఏ షాప్ లో అన్నా చూసుకో, ఇక్కడ లోకల్లో అయితే దొరకదు.
ఉమ్, ఉమ్,
ఇదంతా రాజస్థానీ, ఇదంతా రాజస్థాన్, ఒక హైదరాబాద్ లో నడుస్తా ఉంది బాగా.
ఉమ్,
తమిళ దో మేడం, దో కుంకుమ బ్రాండ్ ఇవన్నీ చూడు ఎట్లా సెట్ లేదు మేడం.
ఉమ్, ఉమ్.
గుట్టలు గుట్టలు ఇదో మేడం, ఎంత కుంకుమ ఇదో మేడం, ఇదో కలర్ సెట్ చూసుకో ఇదో మేడం, కుంకుమ ఇదో మేడం, ఇదో మేడం, ఇదో మేడం, ఇదో మేడం,
ఇ- ఇవన్నీ బాబా బాబా <laughs> ఓ my గాడ్.
ఇదో మేడం, ఇంత కుంకుమ బ్రాండ్.
ఇవన్నీ కుంకుమ బ్రాండ్.
ఇంకా ఇట్లాంటి ఇంకా ఐదు వందల బాక్స్, ఐదు వందల కట్టాలు ఉన్నాయి. ఇది మేడం ఇదంతా కుంకుమ బ్రాండ్. ఇదంతా ఫుట్పాత్ మీద నేనే బండి పైన అనుకో, ఇది బండి అనుకో, దొబ్బుడు బండి అనుకో, ఈ షాపు రావచ్చు, కూర్చోవచ్చు, తీసుకొని పోవచ్చు. చెక్ పేజ్ ఆరు వందల యాభై రూపాయలు.
తీసుకోపోవచ్చు. ఓకే.
ఇది యాక్చువల్ గా పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఉమ్,
ఒక్కొక్కటి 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 ఒక్కొక్క డిజైన్ చూడు మేడం, చూడు మేడం ఎట్లుందో డిజైన్స్ కూడా మేడం, డిజైన్లు మొత్తం అంతా ఆయిల్ పెయింట్ మేడం, మొత్తం ఆయిల్ పెయింట్.
ఉమ్. డిజైన్స్ కూడా అన్ని కూడా చాలా బాగున్నాయి. ఉమ్,
చూడు మేడం, ఫినిషింగ్ చూడండి మేడం.
ఉమ్, ఉమ్. అబ్బా, దుప్పటా కూడా ప్రింటెడ్ వచ్చింది ఇది.
మేడం ఇది అసలు చూడాల మేడం అంతేను.
ఉమ్, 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 ఉమ్,
కస్టమర్ వస్తే, అక్కయ్య వాళ్ళు వస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకొని తమ్ముని దగ్గర కూర్చోవాలా,
ఉమ్,
బయటికి పోకూడదు. ఇక్కడ చూడు మేడం, చూడు మేడం, ప్యాంట్ చూసుకో మేడం, చూడు మేడం, ఆయిల్ ప్రింట్ మేడం.
ఉమ్, ఉమ్.
ఇదో మేడం ఒక్కసారి చూడు, డిజైన్ వస్తుంది, దీని క్వాలిటీ చూడు మేడం.
దుప్పటా కూడా డిజైన్ వచ్చింది.
ఒక్కసారి పట్టుకో మేడం, చున్ని పట్టుకో మేడం, మేడం చున్ని పట్టుకో, ఎత్తు మేడం.
ఉమ్, ఉమ్. అబ్బా.
నా షాప్ ఎంత ఉంటే చూడండి, పట్టుకో మేడం ఇతర. నా షాప్ ఎంత ఉంటే అంతా చున్ని రాలా మేడం. చూడు మేడం, ఈ చున్ని ఒకటే రెండు వందల యాభై పెట్టాలి మేడం.
<laughs>
అది మన దగ్గరికి వస్తే బ్రాండెడ్ బ్రాండెడ్ ఉంటుంది. ఒక నమ్మకంగా మన ఇంటి ఆడబిడ్డ మాదిరి బట్టలు ఇస్తాము, గాజులు ఇస్తాము, పసుపు కుంకాలు ఇస్తాము.
ఉమ్, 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 ఉమ్,
పోయిరాండి అక్కయ్య, ఎప్పుడు షాప్కి వస్తానని గౌరవంగా కూడా కూర్చోబెట్టి మాట్లాడి పంపిస్తాం. ఏ షోరూంలో మరి అది ఎక్కడ పోయినా మన దగ్గరకు వస్తే అక్క చెల్లెని మాట్లాడించుకొని పంపిస్తాం.
ఉమ్. ఓకే.
అది ఇది మన మనసులో ఉండే బ్రాండ్ అది.
ఉమ్.
అందుకు మనం కూడా మంచి క్వాలిటీలు పెడతాం మేడం. అంతే మేడం.